Hi hello, welcome to Susmitha dresses collection. ఈరోజు వన్ మోర్ కలెక్షన్ అండి. చూసారు అంటే ఇవి లైట్ కలర్ అండి, చాలా డీసెంట్గా ఉన్నాయి. మల్ చందేరి అండి మెటీరియల్ వచ్చేసి. డ్రెస్ లుక్ చూసారు అంటే ఇలా ఉందండి. ఇది అంబరిలా వచ్చింది. ఇది ఏంటి అంటే సైజెస్ చాలా కంఫర్ట్గా చాలా ఫ్రీగా ఇచ్చారండి, చాలా బాగున్నాయి చూడండి. ఇట్లా నెక్ పార్ట్ అంతా వచ్చేసి ఇలా డిజైన్ ఉందండి. 3/4 హ్యాండ్స్ వచ్చాయి. హ్యాండ్ కూడా ఇలా ఉండింది. చూసారంటే ఫుల్ గేరా ఉందండి. దుపటాకు వచ్చి ఇట్లా వన్ సైడ్ వర్క్ ఇచ్చారు. దుపటాకు వచ్చి వన్ సైడ్ వర్క్ ఇచ్చారు. నెక్స్ట్ బాటమ్ వచ్చి స్ట్రైట్ కట్ బాటమ్ ఇచ్చారు. బాటమ్ ఎటువంటి ప్రాబ్లం లేదండి. లెంత్ విడ్త్ చాలా కంఫర్ట్ గా ఉన్నాయి. ఇదిగోండి ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉందండి. చాలా బాగుంది, చాలా యూనిక్ గా ఉంది. తెచ్చి చాలా రోజులు అయింది, నాకు వీడియో చేయడానికి టైం కుదరలేదు. అయితే దీంట్లో వన్ మోర్ కలర్ వచ్చేసి ఈ పింక్ అండి. పింక్ కాదు, పీచ్ కలర్, పీచ్ కలర్ అండి. ఇది కూడా సేమ్ అంతే, వన్ సైడ్ కట్ వర్క్ వచ్చేసింది సేమ్. చాలా యూనిక్ గా బాగుందండి, చాలా డీసెంట్ గా. అంబ్రిల్లా ప్రిఫర్ చేసే వాళ్ళు ఇది ప్రిఫర్ చేయొచ్చండి, చాలా బాగుండింది. ఇదిగోండి దానికి సేమ్ అలాగే నెక్ ప్యాచ్ ఇట్లా కంప్యూటర్ వర్క్ వచ్చేసింది. నెక్స్ట్ దానికి కూడా బోటం ఇలా స్ట్రైట్ కట్ బోటం వచ్చిందండి. ఇదిగోండి సేమ్. అయితే ఇప్పుడు టూ కలర్స్ సేమ్ మోడల్లో టూ కలర్స్ లైట్ గా చాలా డీసెంట్ గా లైట్ గా ఎలిగెంట్ గా ఉన్నాయి. ఇవి ఏంటంటే నేను వేర్ చేసి చూపించడానికి సైజెస్ బాగా పెద్దగా వచ్చాయండి. మీడియం సైజు కూడా ఎల్ సైజెస్ వచ్చేసాయి. మేబీ మీరు ఎవరైతే ఎల్ యూజ్ చేస్తారో వాళ్ళు ఎం తీసుకోండి, ఎక్సెల్ వాళ్ళు 2XL వాళ్ళు ఎక్సెల్ తీసుకోండి. అప్ టు 2XL వరకు సైజెస్ అవైలబుల్గా ఉంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది ఒక మోడల్. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మోడల్ ఇది చూడండి. దీనికి దుపటా వచ్చేసి ఇలా వచ్చింది, ఫ్లోరల్ నార్మల్ గా వచ్చేసింది. ఎందుకంటే ఇది యోక్ పార్ట్ అంతా డ్రెస్ అంతా చాలా బాగా వర్క్ ఇచ్చారు హెవీగా. ఇదిగోండి థ్రెడ్ వర్క్, చాలా లైట్ డీసెంట్ కలర్ అండి ఇది. దుపటా చిన్న చిన్న బుటాస్ తో ఇచ్చారు. ఇదిగోండి దుపటా అంతా ఇలా బుటాస్ వచ్చాయి. ఓవరాల్ గా డ్రెస్ లుక్ అయితే ఇలా ఉందండి. లెంత్ విడ్త్ చాలా బాగుంది చూడండి. మోడల్ వచ్చేసి ఇలా వచ్చేసింది, డిఫరెంట్ గా ఉండింది. దీనికి కూడా స్ట్రైట్ కట్ బాటమ్. దీంట్లో నెక్స్ట్ కలర్ ఏంటి అంటే ఇదండి పర్పుల్, ఇది ఫస్ట్ కలర్, ఇది సెకండ్ కలర్. హ్యాండ్స్కి వచ్చేసి సేమ్ ఇలా వచ్చేసింది. మల్చేందేరి విత్ లైనింగ్ ఉందండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. ఇవి ఏంటంటే కొంచెం మీరు నాకు పంపించే పిక్స్ కొంచెం క్లారిటీగా ఉండడం లేదు. ఎందుకు అంటే మీకంటే కూడా ప్రాబ్లం నేనే ముందు మీకు వీడియోలో స్పీడ్గా చూపించి కొంచెం నీట్గా ఇవ్వటం లేదేమోనని అనిపిస్తుంది. ఇప్పుడు నేను డీటెయిలింగ్గా చూపిస్తాను, మీరు కావాల్సింది స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి, ఓకేనా? అన్నీ సేమ్ కాస్ట్లో ఉన్నాయండి, నేను మెన్షన్ చేస్తాను చూడండి. ఇదిగోండి, ఇది పింక్, దాంట్లో సేమ్ కలర్ వచ్చేసి ఇది బ్లూ అండి. అన్ని అనార్కలి మోడల్సే, సైజెస్ బాగా కంఫర్ట్గా ఉన్నాయి, ఒక్కసారి ఆలోచించుకోండి. ఇదిగోండి, ఇది ఒక కలర్ వచ్చేసి ఇది, దీంట్లో ఇంకో కలర్ వచ్చేసి ఇది, ఇలా ఉన్నాయన్నమాట. సో కావాల్సిన వాళ్ళు పిక్ తీసుకొని నాకు వాట్సాప్లో పిన్ చేయండి, నేను చెప్తాను ఏ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి ఎంత అనేది. All over India free shipping ఉందండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గానే ఉండింది, 1400 విత్ ఫ్రీ షిప్పింగ్. చాలా పార్టీ వేరు, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది. నేను వేర్ చేసిన డ్రెస్ మాత్రం అడగండి, <laughs> ఎందుకంటే లేదు, ఇది నా ఓన్ నేను పర్చేజ్ చేసుకున్న కార్డ్ సెట్ అనమాట. ముఖ్యంగా మీకే అమ్మాయి పిల్ల జ్యోతి, మీకోసమే ఇది. నువ్వు చూపించిన దానికంటే మీరు వేసుకున్న దాన్నే ఎక్కువ అడుగుతావు, అందుకని నీకోసమే చెప్తున్నాను. ఇది అవైలబుల్గా లేదు, ఓకేనా? Thank you. Please subscribe Susmitha dresses collection. నా డ్రెస్సెస్ కలెక్షన్ అన్ని ఒక్కసారి మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేయండి. ప్లేలిస్ట్లో ప్రతిదీ మీకు దొరుకుతుంది. కలర్స్ లైట్గా డిఫరెన్స్ ఉండొచ్చండి, కొంచెం వీడియోలో చూపించిన దానికంటే కొంచెం లైట్గా తక్కువగా రావచ్చు, ఓకేనా? Okay, thank you.